హీరో రజినీకాంత్ ఉన్నాడు.
ఓకే,
ఆయన కెరియర్‌లో టాప్. ఆయన పాన్ ఇండియా స్టార్ ఆయన.
అవునండి.
ఆయన సినిమాలు తీస్తే అన్నీ ఫ్లాప్ అవుతాయి. ఏది ప్రొడ్యూసర్‌గా.
ఓకే, కరెక్ట్ క్వశ్చన్ అడిగారు.
ఎందుకట్లా?
ఇది ఏంటంటే అండి, ప్రతి ఒక్క జాతకంలో మీరు ఏంటి అన్నది నిర్ణయించేది మీ జాతకమే.
ఓకే.
మీరు అడ్వకేట్ అవుతారా, లేదా బిజినెస్ మ్యాన్ అవుతారా, లేదా మీరు ఒక జాబ్ హోల్డర్ అవుతారా, లేదా ఇంజనీర్ అవుతారా అన్నది నిర్ణయించేది మీ నక్షత్ర బలమే.
ఓకే.
సో దీంట్లో మీరు జాబ్ చేయాలంటే జాబే చేయాలి, మీరు బిజినెస్ చేయాలంటే బిజినెసే చేయాలి.
ఓకే.
ఇక్కడ రజనీకాంత్ గారికి అతను సూపర్ స్టార్, అతను ఏ సినిమాలో అయినా సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
అవును. ఇంకసలా
అతని జాతకానికి అతనిది శ్రవణ నక్షత్రం, మకర రాశి.
ఓకే. ఓకే.
అతను నక్షత్రానికి అతను బిజినెస్ చేయకూడదు, ఓన్లీ యాక్టింగే, అంటే సర్వీస్ యాక్టింగే చేయాలి.
ఓకే. ఆ!
అతను ఏం చేశాడు, నేను సూపర్ స్టార్ కదా, నేను ఏది తీసినా నాది సూపర్ డూపర్ హిట్ అవుతుంది అని ఒక 5 సినిమాలు తీశాడు.
అంతే కదా! అవును.
5 సినిమాలు అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకు? మీరు రజనీకాంత్ సూపర్ స్టారే కదా, మీ పేరుకే పోవాలి కదా. వల్లి, రాఘవేంద్ర, కొచ్చాడియాన్, మళ్ళీ కాళ, అరుణాచలం, ఇవన్నీ పోయింది.
అదే కదా! ఆ!
ఎందుకు పోయింది? మీ పేరుకే రావాలి, కరెక్టా?
హ్మ్.
సో మీరు ఏది చేయాలో అదే చేయాలి.
ఓకే.
మిమ్మల్ని మీ గ్రహం ఎలాగ నిర్ణయించిందో మీరు అలాగ ఉంటేనే సక్సెస్ఫుల్ అవుతారు.
ఓకే. హ్మ్.
మీరు రజనీకాంత్గా ఉండండి, మీరు చిరంజీవిగా ఉండండి. లేదు నేను సూపర్ స్టార్ని, నేను ఇది అనుకుని చేసా. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు ఏబీసీ ఎవరండి?
ఆయన కరణనాథుడెవరు? రజనీకాంత్ కరణనాథుడు.
అది అతని జాతకాన్ని మీరు ఇస్తే మొత్తం రిలేటెడే ఉంటుంది.
అచ్చచ్చా! ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళ సక్సెస్ఫుల్కి ప్రతి ఒక్కటి రిలేటెడే ఉంటుంది. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఏబీసీ కార్పొరేషన్ అని చెప్పి పెట్టారు,
హ్మ్. డిజాస్టర్.
మొత్తం పోయింది. అతను యాక్టింగే చేయాలి, బిజినెస్ చేయకూడదు అన్నాను.
ఓకే.
సో మీ జాతకాన్ని చూసి మీరు బిజినెస్ జాబ్ అన్నది మీరు తెలుసుకొని చేయండి.
అచ్చచ్చా!
లేదంటే మీరు కోట్లలో అప్పుల పాలు అయిపోయి మీ వల్ల మీ ఫ్యామిలీ కూడా నడి రోడ్డుకి వచ్చేస్తుంది.
అవును.
దీన్ని చూపించేదే జాతకం. దీని గురించే మనం జాతకాన్ని చూసుకోవాలి.
ఓకే.
ఒక బిజినెస్ పెడుతున్నాం అంటే నా దగ్గర డబ్బులు ఉంది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డబ్బులు ఉంది అన్న దానికి నేను వస్తున్నాను.
రైట్. రైట్.
ఇప్పుడు అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఇద్దరు ఉన్నారు.
క్లాసిక్ ఎగ్జాంపుల్, అవును.
ఇప్పుడు నేను మీకు చెప్పేదానికి ఎగ్జాంపుల్.
అదే అదే అంటున్నా.
వాళ్ళకి వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఇన్ని 5,000 కోట్లు, 5 సంథింగ్ ఇన్ని ఇన్ని కోట్లు పంచుకున్నారు.
లక్షల కోట్లే. ఆ!
ఒకతను సూపర్గా క్లిక్ అయ్యాడు, ముఖేష్ అంబానీ.
సూపర్ స్టార్ అయ్యాడు. అవును.
అనిల్ అంబానీ పోయాడు.
పోయాడు.
ఎందుకు పోయాడండి? ఇద్దరు ఒకే యూనివర్సిటీలోనే చదువుకున్నారు. ఇద్దరికి అదే నాన్నగారు ఉన్నప్పటి నుంచే ఇద్దరు మొత్తం అన్ని శిక్షణలో ఉన్నారు, అవన్నీ బిజినెస్ అన్నీ తెలుసు.
శిక్షణలో ఉన్నారు.
మరి ఒకతను ఫ్లాప్ అయ్యాడు, ఒకతను హిట్ అయ్యాడు. ఎందుకు? అతని జాతకాన్ని చూడండి. నువ్వు బిజినెస్ చేయకూడదు,
ఆ!
అనిల్ అంబానీ జాతక చేయకూడదా బిజినెస్?
చేయకూడదు. నువ్వు ఇప్పుడు మీకు 10వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు మీ జాతకానికి.
ఆ!
మీ వైఫ్ పేరు మీద ఏది పెట్టినా మీకు అమోఘంగా కలిసి వస్తుంది.
ఓకే.
ఓకేనండి. మీకు వైఫ్ వచ్చిన తర్వాతే లైఫ్, కరెక్టా?
హ్మ్.
మీకు వైఫ్ వచ్చిన తర్వాతే లైఫ్, కరెక్టా రాంగా చెప్పండి?
అంతే. ఆ! కరెక్టే. కరెక్టే.
రాంగ్ అంటే రాంగ్ చెప్పండి.
లే కరెక్టే.
వైఫ్ వచ్చిన తర్వాతే మీకు లైఫ్. సో ఆవిడ పేరు మీద అంటే శుక్రుడు మీకు 10వ స్థానంలో కూర్చొని ఉన్నాడు. అంటే 10 అంటే వ్యాపార స్థానం.
ఓకే.
మీరు ఆవిడ మేడం గారి పేరు మీద మీరు ఏ బిజినెస్ అయినా ఆవిడ పేరు మీద మీరు పెట్టారనుకోండి, అది సక్సెస్ఫుల్, మీకు బాగా లాభాన్ని ఇప్పుడు వచ్చిన దానికంటే రెట్టింపు లాభం ఇస్తుంది.
హ్మ్. ఓకే.
దీన్ని తెలుసుకొని చేసుకుంటే లైఫ్లో మనం ఎక్కడ కూడా లాస్ అవ్వము, అప్పుల పాలు అవ్వము, అవమాన పాలు చెందము.
ఓకే. హ్మ్. ఓకే.
దీన్ని చూసుకొని చేసుకోవాలి.
సో, ఈ కర్ణనాథుడిని కనుక్కోవాలంటే మన పుట్టిన తేదీ, జాతకం చూసుకుంటే సరిపోతుందా? మీలాంటి గురువుల్ని ఆశ్రయించాలా?
అంటే ఇప్పుడు మామూలుగా చూసుకుంటే తెలిసిపోతుంది.
ఆ!
కాకపోతే అది ఎక్కడ ఉన్నది, ఏ బలంలో ఉన్నది, ఎప్పుడు ఏం చేయాలి, ఏ హోరాలో ఆ నాదుడికి ఒక హోరా అనేది ఉంటుంది, దాంట్లో ఎలా పూజ చేయాలనేది ఒక గురువుల్ని పట్టుకోవాలి.
అచ్చచ్చ! ఉంటుంది. ఆ! కంపల్సరీ పట్టుకోవాల్సిందే.
సో వాళ్ళకి తెలిసిన వాళ్ళకి పక్కన ఉన్న గురువులతోటి వాళ్ళు అడిగి తెలుసుకుంటే వాళ్ళ లైఫ్ మొత్తం మారిపోతుంది.
ఆ! ఓకే. రైట్. చదువుల గురించి గూడా. ఇప్పుడు కొందరు ఇంజినీరింగ్ అంటారు. కొందరు మెడిసిన్ అంటారు. చదువుతారు. ఆ పని చేయరు. ఇంకేదో పని చేస్తుంటారు.
చదువు కూడా నిర్ణయిస్తుంది
కర్ణనాథుడు.
కర్ణనాథుడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఎంచుకుందాం అంటే ప్రతిదానికి మిమ్మల్ని అంటే మీకు మీది చెప్తే మీకు బాగా అర్థమవుతుంది, తెలియని వాళ్ళ గురించి చెప్తే ఏదో ఏంటోనని అనుకుంటారు.
రైట్. అవునవును. No problem. Yes. Yes. Correct. Correct. అంతే గదా! అవును. అవును.
ఇప్పుడు మీ కర్ణనాథుడు పులి, దానికి అధిపతి రాహు.
అవును. ఓకే.
రాహు అంటే మీడియా, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, దీంట్లోనే మీకు కలిసి వస్తుంది.
అవును.
దీన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు బ్రహ్మాండం.
అవును.
మీరు లేదు నేను రియల్ ఎస్టేటు, లేదు నేను గోల్డ్ వ్యాపారం, లేదు నేను వాటర్ వ్యాపారం, నా ఫ్రెండ్స్ చెప్పారు అని వెళ్తే మీకు మొత్తం మీరు దుకాణం బంద్ చేసుకొని మీరు కూర్చోవాల్సింది.
ఆ!
కరెక్టా?
అంతే.
మీకు ఈ ఫీల్డే మీకు కలిసి వస్తుంది.
అవును.
సో మిమ్మల్ని నిర్ణయించుకున్నది ఏది ఉందో దాంట్లో మీరు వెళ్ళిపోండి, తొందరగా సక్సెస్ రేట్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
అది లేకుండా ఇప్పుడు ఇవాళ రేపట్లో ఇంజనీరింగ్ చదివి చాలా మందిలు చదివింది ఒకటి, చేసేది ఇంకొకటి.
ఓకే.
సో అదేదో మన కర్ణనాథుని పట్టుకుంటే మనం ఏమవుతాము అనేది దాన్ని నిర్ణయించి ఉంటుంది.
రైట్.
దాన్ని మనం ఫుల్గా డెవలప్ చేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతాం.
అట్లాగే చాలా మందికి దీర్ఘకాలిక వ్యాధులుంటాయి.
అవునండి.
సో, అవి కూడా కర్ణనాథుడు లేకపోవడం వల్లేనా? కర్ణనాథుడికున్న వ్యాధులకేమైనా సంబంధం ఉందా?
అంటే దీంట్లో కర్ణనాథుడికి వ్యాధికి సంబంధం లేదు. కాకపోతే కర్ణనాథుడిని పట్టుకుంటే ఆ వ్యాధి నయమవుతుంది, తొందరగా దానికి రెమెడీ నయమైపోతుంది.
ఓహ్! అచ్చా! ఓకే.
అతనే దగ్గరుండి మనకి నయం చేసేస్తాడు.
ఓకే.
ఇది కర్ణనాథుడు ఒక పవర్ ఇది.
రైట్. సో, మీరు చెప్పిన దాన్ని చూసుకుంటే ఇప్పుడు లవర్స్ గాని, భార్యాభర్తలు గాని, సో, వీళ్ళ కర్ణనాథుల గొడవ ఏంటి? అంటే వీళ్ళిద్దరు కర్ణనాథులు ఎలా కలవాలి?
అంటే ఇప్పుడు ఇది కూడా వేరే కాన్సెప్ట్.
<clears throat>
ఇది యాక్చువల్‌గా ఏంటంటే లవ్ ఆస్ట్రాలజీ అని ఒకటి ఉన్నది. Marriage astrology, caesarean astrology.
okay. అవును. అవును.
Caesarean అంటే ఎవరికి సిజరింగ్ అవుతది, ఎవరికి సుఖప్రసవం అవుతది.
అచ్చా! ఓకే.
లవ్ ఆస్ట్రాలజీ అంటే ఎవరికి లవ్ సక్సెస్ అవుతది, ఎవరికి లవ్ సక్సెస్ కాదు. బిజినెస్ ఆస్ట్రాలజీ, ఎవరు బిజినెస్‌లో సక్సెస్ అవుతారు, ఎవరు బిజినెస్‌లో సక్సెస్ కారు.
అవును. కారు.
అలాగా ఆస్ట్రాలజీలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇన్ని యాంగిల్స్ ఉన్నాయి.
అవును. ఆ! కాదు సార్. అంటే నేనేమంటా అంటే, ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
ఒక అమ్మాయి అనుకోండి.
ఓకే.
ఈయన కరణనాథుడు సింహం ఉంది.
హ్మ్.
ఆయన కరణనాథుడు ఎలుక ఉందనుకోండి.
ఓకే.
వీళ్ళిద్దరు కలుస్తదా? ఇట్లా అనేది.
అలాగ రాదు. ఇది ఇది కర్ణనాథుడు ఈ ఈ లవ్‌లో రాదు.
అలాంటి ఏమన్నా పొంతనలేమన్నా ఉంటాయా?
అలాగ రాదు. దీనికి కాన్సెప్ట్ వేరు.
ఓకే.
అది నక్షత్రాలు, ఆ గ్రహాలు వీళ్ళ దీంట్లో బుధుడు రానక్కర్ కరణం వరకు రాకల.
సో, దాని దాకా కరణం దాకా రానక్కర్లేదు.
కరణం అన్నది ఏంటి అంటే మన లైఫ్ క్యారియర్.
ఓకే.
మన లైఫ్‌లో ఉన్న గండాలు, మన ప్రాణాన్ని కాపాడుతది.
ఓకే.
మన లైఫ్‌లో నెక్స్ట్ లెవెల్‌లోకి తీసుకొని వెళ్తది.
ఓకే. ఓకే.
లవ్ అన్నది ఏంటంటే అది గ్రహం. మీకు బుధుడు, శుక్రుడు వీళ్ళందరూ మంచి ఆస్పెక్ట్స్‌లో కూర్చొని ఉంటే మీకు లవ్ సక్సెస్ అవుతది.
హ్మ్. హ్మ్. ఓకే.
వీళ్ళు ఎవరైనా మంచి ఆస్పెక్ట్స్‌లో లేకపోతే మీకు అది ఫెయిల్ అయిపోతది.
అంటే నా ఉద్దేశ్యం ఏంటి సార్, నెగెటివ్ ఇప్పుడు అశుభ కరణాలున్నాయి, శుభ కరణాలున్నాయి గదా!
అంతే. అవునండి.
వీళ్ళు కలిస్తే ఏమన్నా ఇష్యూస్ ఉంటాయా?
ఇష్యూ డెఫినిట్‌గా.
ఆ! నేను అదే అంటున్నా.
డెఫినిట్‌గా.
ఇప్పుడు అశుభ కరణం ఉన్న భార్య, శుభకరణం ఉన్న భర్త కలుసుకున్నారనుకోండి.
అంటే అంటే గొడవలే అవుతదిక్కడ.
ఆ! అదే నేను అడుగుతున్నా.
డెఫినిట్‌గా.
అది చూసుకోవాలా పెళ్ళికి ముందు?
అది చూసుకోవాలి కంపల్సరీ అన్నీ చూసుకోవాలి.
ఆ! పొంతనలతో పాటు ఇది గూడా చూసుకోవాలి.
పొంతనతో పాటు ఇది కూడా. ఇవాళ రేపులో ఎవరండి పొంతనలు చూసుకుంటున్నారు?
దేవుడా! ఆ!
చూసుకోవట్లేదు. ఒకవేళ అన్నిటిని ఆ రైట్ అన్నీ ఓకే, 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 ఓకే పేరు మార్చేసుకోండి అంటున్నారు.
అవును. అసలు సంబంధం దొరకడమే ఎక్కువ అనుకునే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడందరూ.
అలాగ అయిపోయిందినండి.
ఆ!
మన పరిస్థితి అలాగ అయిపోయింది.
అవును.
సో, మీరు పేరు మార్చేసుకోండి అంటున్నారు. మీరు పుట్టిన నక్షత్రానికి పేరు మార్చేస్తే అక్కడ జాతకంలో మీరు కలిసిపోతారా? మరి అలాంటప్పుడు ఈ డైవర్సు, ఈ కోర్టులు, ఈ కేసులు, ఈ పోలీస్ స్టేషన్‌లో అసలు ఈ కేసులే రాకూడదుగా.
కరెక్ట్.
ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి?
అవును.
అంటే అంతకు మించి ఒకటి ఉన్నది అక్కడ.
ఏదో ఉంది యాక్చువల్‌గా. అవును.
అక్కడ ఉన్నది. దాన్ని తెలుసుకొని దాన్ని చిన్న రెక్టిఫై చేసుకుంటే చాలు.